తొందరగా తినేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్కి అయితే రండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను ఇక్కడ లైవ్లో. తొందరగా వచ్చి లైవ్లో చాట్ చేసి మీ పనులు ఏమైనా ఉంటే చూసుకోండి, ఓకేనా? లైవ్ అంటే టైము పాడు లేకుండా పెడుతుంది ఏంటా అనుకుంటున్నారా? డౌట్ రావచ్చు అందరికీ, మేబీ వస్తుంది, రాకుండా అయితే ఉండదు. సరే చూద్దాం ఈరోజు ఎంతమంది లైవ్లో మాట్లాడతారు. నిన్న చెప్పాను కదా నాకు ఒక పని ఉందని చెప్పేసి నేను బయట తిరుగుతున్నా అని చెప్పి, ఆ పని కోసం వెళ్ళాను. ఈరోజు కూడా అవ్వలేదు, అసలు ఓపెనే కావట్లేదు. సైట్ ఓపెన్ చేస్తే అసలు సైట్లో నేమే చూపించట్లేదంట. మరి రేపు మళ్ళీ విఆర్ఓని కలవమని చెప్తున్నారు. మళ్ళీ విఆర్ఓని అయితే కలవడానికి మళ్ళీ రేపు వెళ్ళాలి. నాకు అటు ఇటు తిరిగితే ఛార్జీలు బొక్క అవుతున్నాయి తప్ప ఏమీ ఉపయోగం చెప్పట్లేదు వాళ్ళు. చెప్పండి మీకు తెలిసినవి ఏమైనా ఉంటే. పొద్దున్న నేను ఇంటికి వెళ్ళాను, 9:30కి వెళ్ళాను. 9:30 నుంచి మాది ఎక్కడ ల్యాండ్ వచ్చేసి చీడిపిల్లికి సంబంధించింది. చీడిపల్లి వెళ్ళాను, పొన్నవోలు వెళ్ళమన్నారు. మళ్ళీ పొన్నవోలు వెళ్ళాను. మళ్ళీ అక్కడ నుంచి రావికమతం వెళ్ళమన్నారు. మళ్ళీ రావికమతం వెళ్ళాను. అక్కడ అవదు, ఇంకా మీది మీ సేవా సెంటర్ ఎక్కడైతే అక్కడికి వెళ్ళిపోవాలన్నారు. మళ్ళీ తిరిగి రిటర్న్ నేను మార్నింగ్ ఎప్పుడైతే ఎక్కడికి వెళ్ళానో ఫస్ట్ మళ్ళీ అక్కడికే వెళ్ళాను. అక్కడికి వెళ్తే మళ్ళీ మేడంని కలవమన్నారు. మేడం దగ్గరికి వెళ్ళాను. మేడం ఏమో నాకు తెలియదు, నేను కొత్తగా అపాయింట్మెంట్ అయ్యాను, నాకు ఈ సైట్ గురించి పెద్ద అవగాహన లేదు, పక్కన ఒక ఆయన ఉంటారు ఆయన కనుక్కొని రమ్మని చెప్పి చెప్పింది. మళ్ళీ అక్కడికి వెళ్ళాను. మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళమన్నాడు. మళ్ళీ మేడం దగ్గరికి వెళ్తే మేడం అంటది, మీ భూమికి సంబంధించిన దానికిను ఆధార్కి లింక్ లేదు, లింక్ వేయించుకురమ్మని చెప్పి వెళ్ళి పంపింది. మళ్ళీ లింక్ చేయడం కోసం మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళాను. ఆ సార్ ఏం చెప్తున్నాడు, మీది అసలు నేమే చూపించట్లేదు. ఏమో నాకు తెలియదు, నాకు ఇంతవరకే తెలుసు, మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళండి అని చెప్పాడు. మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళాను. ఆవిడేం చెప్తుంది, విఆర్ఓ వచ్చినప్పుడు రామ్మా, నాకు పెద్ద అంతగా తెలీదు, సార్ రేపు ఉంటారు, సార్ని అడగొచ్చు అని చెప్పి పంపించేసింది. అక్కడి నుంచి అక్కడికే చూసారా, మనకి రీసైక్లింగ్ అని చెప్పేసి ఉంటుంది. ఏంటిదంటే ఫస్ట్ మనం చిన్నప్పుడే సైకిల్ నేర్చుకుంటాం. సైకిల్ తొక్కుతా తొక్కుతా మనకి బైక్ అలవాటు అవుద్ది. బైక్ అంటే సైకిల్ అంటే కాళ్ళు నొప్పి వస్తాయి కదా బైక్. మళ్ళీ బైక్ తొక్కేటప్పుడు గేర్ రాడ్ అటు వేయాలి కాబట్టి మళ్ళీ దానికి కష్టపడతామని చెప్పేసి మళ్ళీ కారు ప్రశాంతంగా కూర్చొని తోలుకోవచ్చు కదా అని. మళ్ళా కారు తోలేటప్పటికి ఏమవుద్ది, ఎంతసేపు కూర్చొని ఉండడం వల్ల ముందు పొట్ట పెరగడం వల్ల మళ్ళా వామ్మో పొట్ట పెరుగుతుందని డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడేం చెప్తాడు, జిమ్లో జాయిన్ అవ్వమని చెప్తాడు. జిమ్లో జాయిన్ అవుతే అప్పుడు వాడేం చెప్తాడు, అక్కడ ఇంకో సైకిల్ ఉంటుంది, దాన్ని తొక్కమంటాడంట. అలాగా రీసైక్లింగ్, దీన్నే రీసైక్లింగ్ అంటారు. ఇన్ని సైకిళ్ళు తొక్కి ఫస్ట్ ఉన్న సైకిల్తో ఉండిపోవచ్చు కదా. ఏంటో ఒళ్ళు సుఖమరిగిపోయి సైకిల్ వద్దు బైకు, బైక్ వద్దు కారు, కారు వద్దని చూసుకుంటే కారు కన్నా సుఖమైంది ఇంకేముందిరా. ఏమైనా ఫ్రీగా ఉంటే తోలేయండి. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలానే ఉంది. పొద్దున్న నిన్న వెళ్ళాను, నిన్న అవ్వలేదు. నిన్న అంతా సచ్చి సచ్చి వచ్చాను. మళ్ళీ ఈ రోజు వెళ్ళాను, ఈ రోజు కూడా అవ్వలేదు. ఛే, ఇంతకీ పని కంప్లీట్ అవుద్దో లేదో తెలియదు కానీ నాకు మాత్రం చుక్కలు కనబడుతున్నాయి. హర్షవర్ధన్ గారు hi, very good afternoon, welcome to my live channel. Thank you so much. లైవ్కి అయితే వచ్చారు కదా, ఫస్ట్ లైక్ ఇచ్చేసేయండి. హాయ్ హర్ష గారు, ఏం చేస్తుంటారు మీరు? హర్ష గారు ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి. ఓకే చూద్దాం ఈరోజు ఎంతమంది వస్తారు లైవ్కి. లైవ్ అయితే స్టార్ట్ చేశాను, ప్రతి ఒక్కరూ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నోటిఫికేషన్ వచ్చిందా లేదా పోనీ అదైనా చెప్పండి. హర్ష గారు నోటిఫికేషన్ మీకు వచ్చిందా రాలేదా? ఏందబ్బా? భానుప్రసాద్ గారు లైవ్ అయితే స్టార్ట్ అయింది, ప్లీజ్ రండి. Hi Nani, very good afternoon, welcome to live channel. Thank you so much Nani. Notification వస్తుందా నాని? ఎందుకు రావట్లేదా? సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని క్లిక్ చేయకపోతే రావట్లేదు కదా. నాని తినేసావా? చూడు నాని నా పరిస్థితి ఎలా అయిపోయిందో, రోజు తిరగడమే అయిపోయింది, తిరగలేకపోతున్నాను రోజును. అటు ఇటు ఇటు అటు తిరుగుతున్నాను. కొంచెం బైక్ మీద అటు ఇటు తిప్పొచ్చు కదా, నడవలేకపోతున్నాను అటు ఇటును. లక్కీ బాబు 143 అంట. హాయ్ మేడం, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? భోజనం చేశారా లేదా ఇంకా? నేను తిన్నానండి, ఇప్పుడే తిన్నాను. మీరు తిన్నారా? మార్నింగ్ తిన్నాను. మరి ఇప్పుడు తినలేదా ఇంకా నాని? లక్కీ బాబు 143 గారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్ని. అలానే లైక్ కూడా ఇచ్చేసేయండి.
లక్కీ బాబు గారు ఏం చేస్తారండి మీరు? నాని, ఎందుకు తినలేదు ఇంకా నువ్వు? 2 సాంగ్స్. ఎటు పంపాను సాంగ్స్ నేనా? వద్దు నాయన, నాకు అలాంటివి చెప్పుకో. ఏ సాంగ్స్ నువ్వు పెట్టావా? ఏమో, నేనైతే ఏం పెట్టలేదు మరి, నువ్వు పెట్టావేమో చూడు. 2 సాంగ్స్ ఎట్టు పంపించావు? ఓ, నీ 2 సాంగ్స్ ఎటు పంపించానా? ఏ సాంగ్స్ నాని అవి? పేపర్ కనిపించలేదు, అది బుక్ మా అబ్బాయి పట్టుకెళ్ళిపోయినట్టున్నాడు స్కూల్కి, కనిపించలేదు. లైక్ డన్, thank you అండి, thank you so much అండి లక్కీ గారు. ఏం కర్రీ? కర్రీ ఏం లేదు నాని, ఈరోజు బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి చెప్పాను కదా కొంచెం పని ఉందని చెప్పి తిరుగుతున్నాను, అది అవ్వలేదనమాట. వైన్ షాప్లో సూపర్వైజర్ అంట. ఓకే అండి. రామారావు గారు హాయ్ అండి, very good afternoon, welcome to my live channel. Thank you so much లైవ్కి అయితే వచ్చారు కదా. తిన్నారా అండి మీరు? నేను తిన్నాను, ఇప్పుడే తిన్నాను జస్ట్. అట్లా బయటికి వెళ్ళి తిరిగేసి రావడం వల్ల తినడానికి ఇంట్లో ఏం లేవు నేను వచ్చేసరికి. అంటే మార్నింగ్ వండేది నేనే కదా, రైస్ ఒకటే ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాను. దాంట్లో కొంచెం ఆవకాయ ఉంటేను ఆవకాయ వేసుకొని తినేసాను ఇప్పుడే. తినొస్తా. ఓకే నాని, వెళ్ళు. ఎందుకు నువ్వు అడిగిన 2 సాంగ్స్ ఏంటో నాకు గుర్తులేదు, మళ్ళీ పెట్టు. నేనే మర్చిపోయినా, బుక్ కనిపించలేదు నాని, నేను రాసుకున్నాను నువ్వు అడిగిన సాంగ్స్. ఉన్న 2 సాంగ్స్ ఏంటో గుర్తులేదు నాకు. శుభలగ్నమా? శుభలక్ష్మేనా? అందులోదే కదా అడిగావు నువ్వు ఒక సాంగ్ ఏదో, ఇంకొకటి ఏదో అడిగావు, నాకు సరిగ్గా గుర్తులేదు నాని. మళ్ళీ ఒకసారి పెట్టు సరేనా? ఇప్పుడైతే తినేసిరా. డార్లింగ్ ఒక్కసారి వస్తావా అంట. బాగుందండి మీ టైట్లు, ఎవరైనా చూస్తే ఏదోలా ఉంటుంది. <laughs> Okay, anyways hi. ఓయ్ పిల్ల, చెప్పండి, తిన్నారండి డార్లింగ్ గారు? నేను మొత్తం నేమైతే చదవలేను, అది వినడానికి అదోలా ఉందన్నమాట. తిన్నావా డార్లింగ్? నేను తిన్నానండి, ఇప్పుడే తిన్నాను. ఆవకాయ పచ్చడి వేసుకొని తిన్నాను అన్నం. మీరు తిన్నారా?
లైవ్ ఎక్కడి నుంచి? మీ పేరేంటి? నా పేరు వచ్చి సత్య. లైవ్ వచ్చి మా ఇంటి దగ్గర నుంచి. తినలేదా? ఓకే ఓకే. డార్లింగ్ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. భానుప్రసాద్ గారు ఎక్కడున్నారు? లైవ్కి అయితే రావాలి ప్లీజ్. రవిశేఖర్ గారు గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? మీ ఫాదర్ హెల్త్ అయితే తొందరగా కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు లైవ్ ఎందుకు పెట్టానో నాకే తెలియదు, ఎందుకంటే టైం లేదు. Sixth like done. Thank you, thank you so much. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much. All అని ఉంటుంది కదా పక్కనే, మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అని చెప్పేసి ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పరా? ఏం అడిగారండి మీరు? చెప్తానే, నేను ప్రతిదీ చదువుకుంటున్నాను కదా. చెప్పాను కదండి నేను మా ఇంటి దగ్గర నుంచే లైవ్ అని చెప్పేసి, ఇంకెక్కడి నుంచి చెప్పాలి? నర్సీపట్నం దగ్గర నుంచి, ఓకేనా? Thank you, thank you so much. Narsipatnam దగ్గర నుంచి, ఓకేనా? మాది నర్సీపట్నం ఏరియా అనమాట. ఇంకా చుట్టుపక్కలే. మళ్ళీ అంత క్లారిటీగా చెప్పకూడదంట, అందుకని చెప్పేసి నేను చెప్పలేదు, ఓకేనా? సరే, నాకు ఇంకా 10% మాత్రమే ఉంది డేటా. ఓహో, మీది తూర్పు. అవునండి, తూర్పే. మీ ఇల్లు ఎక్కడా? మా ఇల్లు మా ఆయన కట్టించిన దగ్గరనేనండి. మబ్బేసి ఉంది, నాకు డేటా బ్యాలెన్స్ అయిపోయింది, ఓన్లీ 10% ఉంది. తూర్పు వాళ్ళు కదా, ఎంతైనా తెలివితేటలు ఎక్కువ. ఓ ఓ thank you అండి, బాగా కనిపెట్టేశారు. ఓకే, ఇంకా లైవ్లో ఎవరు లేనట్టున్నారు మేబీ నాకు తెలిసి. ఒక పర్సన్ మాత్రమే కనిపిస్తున్నారు నా కంటికి. మేబీ చూసే వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి నేను ఒక సాంగ్ అయితే పాడతాను. సాంగ్ పాడిన తర్వాత ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉండరు. ఎందుకంటే నాకు 10% మాత్రమే ఉంది డేటా కాబట్టి తప్పదు, పాడాలి ఇంకా.
డేటా బ్యాలెన్స్ నిల్లండి, అయిపోయింది ఇప్పుడే జస్ట్. అయిపోయింది అంటే ఓన్లీ 10% ఉందన్నమాట. హాయ్ సత్య గారు. భానువర్ధన్ రెడ్డి గారు హాయ్ అండి. Very good afternoon. Welcome to my live channel. తిన్నారా అండి? మీరు ఫస్ట్ రాగానే ఈ లైన్ మాత్రం కన్ఫర్మ్‌గా పెట్టుకొని ఉంటారు కదా! హాయ్ సత్య గారు. How are you? Good afternoon. తిన్నారా అండి? డైలీ పెడతారు కదా మీరు ఇది. లైవ్‌కి వచ్చారంటే ఖచ్చితంగా పెడతారనమాట. సో, మీరు చాలా హ్యాపీగా ఉండాలని, ఇంకొకటి ఏంటంటే హెల్తీగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. వెయ్యనా డేటా? ఆ! పంపియండి. ఒక పని చేయండి డార్లింగ్ గారు, మీరు డేటా ఎయ్యాలనుకుంటున్నారు కాబట్టి ఇన్‌స్టా ఉంది నాకు. ఇన్‌స్టా ఐడీ ఉంది. ఏంటిది అంటే సత్యారాం 025, ఓకేనా? దానికి ఫాలో కొట్టండి. లేకపోతే రిక్వెస్ట్ పెట్టండి. నేను యాక్సెప్ట్ చేస్తాను. అక్కడ నంబర్ అయితే పెడతాను. ఓకేనా? కలువ కన్నుల దానా. ఎవరు చెప్పారు అలా చెప్పకూడదని? లేదండి. మొన్న ఈ మధ్యనే తెలిసింది. నా యూట్యూబ్ ఛానెల్‌లో నాకు తెలిసిన వాళ్ళు, నాకు బాగా దగ్గర వాళ్ళు అనమాట. చెప్పారు. పూర్తిగా చెప్పకూడదని. అయినా ఉంటదిలెండి. నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా! షార్ట్ వీడియోలో ఉంటది చూడండి. ఫుల్ నా ఏంటి ఊరు, పేరు, ఎక్కడుంటాను, ఏంటి అన్నీ చెప్పేసి ఉంటాయి. ఓకేనా? డార్లింగ్ అని ఓకే. ఓకే అని చెప్పి పెట్టారు. చూడండి ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఓకేనా? నాకు అందులో మీరు మెసేజ్ చేశారనుకో నేను నంబర్ పెడతాను. నేనిప్పుడు సాంగ్ అయితే పాడతాను. నచ్చితే లైక్ అని చెప్పండి. నచ్చకపోతే డిస్‌లైక్ అని పెట్టండి. ఓకేనా? ఫస్ట్ ఇంతకీ పాడాలా వద్దా దాన్ని కూడా పెట్టండి. పాడమని చెప్తే పాడతాను. ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ, రాలేటి పూల రాగానివో. సాంగ్ అయితే ఇది కాదులెండి. ఏదో నార్మల్‌గా పాడాను అది. నేను ఆల్రెడీ సాంగ్ ప్రిపేర్ చేసుకొని ఉన్నాను. మీరు పాడమంటే పాడతాను. ఓకే. సరే పాడు. Thank you అండి. Thank you so much. Okay. Song అయితే పాడతాను. మీరు ఎటు వెళ్ళిపోవద్దు మరి. ముందే చెప్తున్నాను. <laughs> భాస్కర్ కరిగల్లా హాయ్ అండి. Very good afternoon. Welcome to my live channel. Thank you so much లైవ్‌కి అయితే వచ్చారు. ఓకే. కంటిన్యూ అంట. సబ్స్క్రైబ్ చేసుకోండి భాస్కర్ గారు. అట్లానే లైక్ చేయండి. వాయిస్ బాగుంది. Thank you so much అండి. కోయిల పాట బాగుందా? కొమ్మల సడి బాగుందా?
పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా, కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా, అందమైన మల్లెమాల బాగుందా, అల్లి బిల్లి మేఘమాల బాగుందా, చిలకమ్మ చెప్పమ్మా, చిరుగాలి చెప్పమ్మా, కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. అప్పుడెప్పుడో గున్న మావి తోటలో అట్ల తద్ది ఊయలూగినట్టుగా, ఇప్పుడిప్పుడే గుర్తొస్తుందిగా అర్ధరాత్రి వేళ ఇంత కొత్తగా. నిదురించిన ఎదనదిలో అలలెగిసిన అలజడిగా, తీపి తీపి చేదు ఇదా, వేప పూల ఉగాదిదా, చిలకమ్మ చెప్పమ్మా, చిరుగాలి చెప్పమ్మా, కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. మబ్బు చాటులో చందమ. మీ షార్ట్ వీడియోస్లో మెసేజ్ చేశాను, మీ నంబర్ పెట్టండి. ఓకే అండి, thank you అండి చెప్పినందుకు. కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. మబ్బు చాటులో ఉన్న వెన్నెలమ్మకి బుగ్గ చుక్కలాగా ఉన్న తారక, కొబ్బరాకుతో అల్లుకున్న బొమ్మకి పెళ్లి చుక్క పెట్టినట్టు ఉందిగా. కలలు కనే కన్నులలో కురుకెరుగని కలవరమా, రేయిలో బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. Thank you so much listening to my song. Very good. Thank you అండి. Thank you so much. నేను నా ఛానల్లో డైలీ సాంగ్స్ అయితే పాడుతున్నాను. గత 3 రోజులుగా అనమాట. ఎవరైనా వాళ్ళకి నాకు ఈ సాంగ్ నచ్చింది, ఈ సాంగ్ పాడండి అని చెప్తే నేను నోట్ చేసుకొని తర్వాత రోజు అయితే సాంగ్ అయితే పాడతాను. Nice madam. Thank you అండి. నిన్న ఒక తమ్ముడొచ్చి అడిగాడు ఏదో సాంగు. అంటే నేను చూసాను కానీ లైవ్‌లో నాకు సరిగ్గా తెలీదు. మేబీ మహేష్ బాబుది అనుకుంటా అడిగారు. ఆ! కాదు కాదు. మహేష్ బాబుదయితే కాదు. ఇది ఆ!
రేసుగుర్రం నుంచి అడిగాడు సాంగు, నేను మర్చిపోయాను అనమాట. లైవ్ చేస్తున్నారా ప్రతిరోజు? చేస్తూ ఉంటానండి. పవర్ అయితే పోయింది మాకు, మళ్ళీ పవర్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. నాకు కొత్త బంగారు లోకం నుంచి సినిమా చాలా ఇష్టం, దాంట్లో ఒక పాట పాడవా? కొత్త బంగారు లోకం. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా, ఎన్నో వింతలు చూస్తున్నా, ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా, హరే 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 రామ, మదిలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నదే దోలోనా ఏమా, హరే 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 రామ, మది ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నదేమోలోనా ఏమా. ఈ వయస్సులో ప్రతి క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకి ప్రతి క్షణం నువ్వే ప్రపంచం, ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం. అడుగులలోన అడుగులు వేస్తూ నడిచిన దూరం ఎంతో ఉన్నా అలసట రాదు, గడిచిన కాలం ఇంత నమ్మనుగా, నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా, ఎన్నో వింతలు చూస్తున్నా. నా కలే ఇలా నిజాలుగా నిలుస్తుంటే, నా గతాలిలా కవింతలై పిలుస్తూ ఉంటే, మిమ్మల్ని ఈ జన్మలో మర్చిపోను. Thank you అండి, thank you so much. Okay, నేను సాంగ్ అయితే ఇక్కడ కొంచెం లిరిక్ మర్చిపోయాను, గుర్తుండే, బట్ మళ్ళీ తప్పేమైనా పాడాననుకో కింద నుంచి మెసేజ్లు పెడతా ఉంటారు, అక్క నువ్వు సాంగ్ తప్పు పాడావు, చెల్లి నువ్వు సాంగ్ తప్పు పాడావు అని చెప్పేసి. నాకు ఏదైనా కరెక్ట్గా పెట్టడం ఇష్టం అనమాట. మనం మిస్ అయినప్పుడు మిస్ అయ్యామని చెప్పేస్తే బెటర్ కదా. సాంగ్ నాకు ఇక్కడ వరకే గుర్తుంది. ఓకే, డార్లింగ్ గారు, anyways thank you so much అండి. నన్నైతే ఒక సాంగ్ అడిగారు కాబట్టి. ఓకే, ఇంకేంటి విషయాలు? కానీ మీరు పక్కన చూసారా, ఒకసారి వస్తావా అని చెప్పి పెట్టారు. దాన్ని కొంచెం ఎడిట్ చేయరా? అది ఎవరైనా చదవడానికి కూడా బాగోదు. అంటే మీరే వాళ్ళని అడిగారు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు డార్లింగ్ అనేది చెప్పి ఉంచండి, ఓకేనా? సరే, మీ వీడియోస్ చాట్ చేస్తా, వీడియోలో చాట్ చేస్తా. ఓకే అండి. ఇంకా ఎవరైనా ఉన్నారా సాంగ్స్ కావాలి పాడాలి అనుకున్న వాళ్ళు? అక్కడ ఒక మాట చెప్తా. ఓకే అండి, మీరు నాకు ఐడిలో అయితే మెసేజ్ చేయండి. జూపల్లి రాజు గారు హాయ్ అండి, very good evening, welcome to my live channel. Evening afternoon కూడా అర్థం కావట్లేదు, మబ్బేసింది ఫుల్గా. బదు హిందూపూర్ వ్లాగ్స్ అంట. హాయ్ అండి, వెరీ గుడ్ గుడ్ మార్నింగా? ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఏంటండి బాబు? ఓకే, ఎనీవేస్ మీరు గుడ్ మార్నింగ్ చెప్పినప్పుడు నేను కూడా గుడ్ మార్నింగ్ చెప్తాను. I'm subscribed, thank you అండి, thank you so much. Like చేయండి ప్లీజ్, ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? హిందూపూర్ వ్లాగ్స్ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, సపోర్ట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నాగలక్ష్మి, హాయ్ నాగలక్ష్మి గారు, very good afternoon, welcome to my live channel. తిన్నారా మీరు? నేను తిన్నానండి, ఇప్పుడే తిన్నాను. Had your breakfast madam? అయిపోయిందండి, జస్ట్ ఒక పావు గంట అవుతుందేమో. హాయ్ రవి గారు, నేను మీ గురించి ముందే మాట్లాడాను, మీరు వస్తారో రారో తెలియదు కాబట్టి మీ ఫాదర్ హెల్త్ అయితే జాగ్రత్త అని చెప్పేసి నేనైతే చెప్పాను లైవ్లో, ఓకేనా? తిన్నారా అండి రవి గారు? Where are you from? మాది వచ్చేసి నర్సీపట్నం దగ్గర అండి. రాజు గారు, రవిశేఖర్ thank you అంట. ఓకే అండి, మీ ఫాదర్ హెల్త్ అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అనుకుంటున్నాను. దేవుడు కూడా తొందరగా ఆయన్ని ఇంటికి పంపించేయాలి హాస్పిటల్ నుంచి అనుకుంటున్నాను, ఓకేనా? ఇంకా తినలేదా అండి రవి గారు? ఏంటోనండి నా ఫోన్ అసలు, నేను మార్నింగ్ అంతనేమో షార్ట్ వీడియోస్, ఎవరైనా లాంగ్ వీడియోస్ అంటే నావి చూస్తూ ఉంటారు కదా, నా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు వాళ్ళు కనీసం చూడకపోతే మరి వాచ్ టైం వాళ్ళకు కూడా పెరగాలని చెప్పేసి చూసుకుంటూ ఉంటాను. నాకేమో డేటా అయిపోతుంది, ప్రాబ్లం ఇదే. వర్క్ ఏం చేస్తుంటారు మీరు? నేనైతే ప్రశాంతంగా ఉడుకులు ఉడుచుకుంటానండి, నాట్లు వేసుకుంటాం మేమంటే, వరి పొలాలు పండించుకుంటాం అనమాట. I'm a farmer. Okay. జాబులు చేసి వాడిని పెళ్లి చేసుకుంటే జాబులు చేసి వాడితో సావాలి. ఆడి పొద్దుత్తమాన ఏ కంప్యూటర్ దగ్గర ఏ షాప్లోనో వర్క్ చేసుకొని వస్తాడు, పొద్దుగా సాయంత్రం చేసి ఆడి బీపీ అంతా మన మీద చూపించేస్తాడు. అదే పొలం పని చేసుకుని వాళ్ళు ప్రశాంతంగా ఉంటారండి. ఇన్స్టాలో హాయ్ పెట్టినా ఓకేనా? ఓకే అండి, చూస్తాను.
మీ స్లాంగ్స్ బాగుంది సిస్టర్. I'm Hyderabad. Okay అండి, thank you brother గారు, thank you so much. బిలేటెడ్గా హ్యాపీ రక్షాబంధన్ అండి. రండి ఇంకా లైవ్కి ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే. నాకు పర్సంటేజ్ కూడా కనిపించట్లేదు, కరెంట్ కూడా పోయింది. ఓకే, మీకు ఏమైనా సాంగ్ ఏదైనా కావాలి అంటే చెప్పండి. మీకు ఇష్టమైన సాంగ్ ఏదైనా ఉంటే నేను నోట్ చేసుకుంటాను. రేపైతే సాంగ్ అయితే లైవ్లో పాడతాను, ఓకేనా? రాజు తమ్ముడు మీరైనా పర్వాలేదు, ఓకేనా బ్రదర్? మీకు ఇష్టం ఉండి సాంగ్ పాడించుకోవాలి, నాకు ఈ సాంగ్ అంటే ఇష్టం అని ఉంటే కనుక నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? సరే చూద్దాం ఎవరైనా కామెంట్స్ చేస్తారా లేదో. గుండె గూటిలో ఉండిపోవా ప్రేమ గువ్వల. ఫుల్ వర్షం పడుతుందండి, వర్షం అయితే బాగా వస్తుంది. Thanks sister, happy Rakshabandhan అంట. ఓకే అండి, thank you brother. వర్షం అయితే పడుతుంది, బయట ఏమైనా ఉన్నాయేమో తడిసిపోయినాయి అనుకో మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి వెళ్ళాను. గుండె ఎలా కొట్టేసుకుంటున్నా. ఎవరైనా ఉన్నారా లైవ్లో? ప్లీజ్ చెప్పండి. ఉంటే ఉన్నానని చెప్పండి, లేకపోతే లేనని చెప్పండి. ఎందుకంటే నాకు ఇక్కడ ఛార్జింగ్ లేదు, ఫోన్లో డేటా లేదు, రెండు లేవు.
మీరున్నారా రవి గారు? తీసుకొచ్చేసారు మీ ఫాదర్ ఇంటికి ఇంకా లేదా? I'm here. Okay అండి. రవి గారు, మీ ఫాదర్ని తీసుకొచ్చేసారు ఇంటికి? ఒకవేళ అక్కడే ఉన్నారు ఇంకాను. లేఫా రేపా అండి అలా పెట్టారు. లక్ష్మీ నారాయణ గారు హాయ్ అండి, very good evening, welcome to my live channel. ఒక్కొక్కరికి ఆఫ్టర్నూన్ చెప్తున్నాను, ఒక్కొక్కరికి ఈవినింగ్ చెప్తున్నాను. ఫోర్త్ డే కంప్లీటెడ్ అంట. ఓకే అండి. సాంగ్స్ ఏం గుర్తుకు రావడం లేదు. ఓహో, మీకు సాంగ్స్ ఏం గుర్తుకు రావట్లేదా బ్రదర్? గుర్తుకొచ్చినప్పుడే పెట్టండి కామెంట్ అయితే, ఓకేనా? మీరు ఎనీ టైం నా యూట్యూబ్ ఛానల్లో మీరు మెసేజ్ చేయండి, నేను చూసుకుంటాను. సాంగ్ చూసుకుంటే ఓకేనా? విక్టరీ వెంకటేష్ సాంగ్ అంట, ఏదైనా సరే. నా చెలియ పాదాలు హంసలకి పాదాలు, కాలు కదిపితే చాలు తేనె జలపాతాలు, ఓ నవ్వు చాలు ఎన్నెన్న వలలు వేస్తూ అల్లుకుంటుంది, ముత్యాల జల్లు మృదువైన జల్లు మదిలో గుచ్చుకుంటుంది, ఆ సోగ కళ్ళ ఓ సైగతాలు మనసే ఆగనంటుంది, చెక్కిళ్లలో నిరుక్కుళ్ళు చేరి మళ్ళీ తిరిగి రానంది. పట్ట పగలెవరైనా ఎలాగా వచ్చావు కదా, నీ చేత్తో ఒక లైక్ కొట్టేసి పో.